మీరు చెప్తున్నట్లుగా అంటే బద్దిపాటి శ్రీనివాసు, రవీందర్ రెడ్డి వీళ్ళందరూ కుట్ర పన్ని Belli Lalitha ని నయీం తమ్ముడి చేత చంపించారంటారు.
ఒక మద్దిపాటి శ్రీనివాసరావు ఏంది, entire government top to bottom. Nayeem పేరు
ఆ నయీం ఒక సాధనం అంతే.
అంతే, నయీం పేరు సాధనం కూడా కాదు, పేరు
చంపింది ఎవరనుకుంటారు?
అంతేగా, రాజ్యమే.
చంపింది ఆ రోజు అలీముద్దీన్.
అలీముద్దీన్ కూడా పేరే అంటున్నాను నేను సార్. ఒక స్పాట్లో నేను చూసినా సార్, ఇప్పుడు మన స్పాట్లో ఉందండి అలీముద్దీను
స్పాట్లో ఉంది ఎవరంటే? అలీముద్దీన్ అని చెప్పి మీరు అనుకుంటున్నారు. అప్పుడు పేపర్లో అలీముద్దీన్ పేరు మీద వచ్చింది.
వాళ్ళే చెప్పారు, నేను చెప్పలే ఆ మాట, గవర్నమెంటే ప్రకటించింది అలీముద్దీన్. అది కొట్లాడంగా కొట్లాడంగా తీయంగా తలకాయ తీసుకురావాలని మానవ హక్కుల దాంట్లో వేసినాక హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు తప్పని పరిస్థితిలో ఆ ముగ్గురిని తీసుకొచ్చారు. అప్పటిదాకా వాళ్ళు రాజు లెక్క తిరుగుతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ తెలియదా? నేను 6 తారీఖు నాడు, మే అంటే జూన్ 6 తారీఖు నాడు, 6 తారీఖు దాకా నేను మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాత మొత్తం రిపోర్ట్ అంతా పేపర్లకు ఇచ్చిన తర్వాత అప్పుడు కూడా కాదన్నారు పోలీసులు.
తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు.
అప్పుడు కూడా కాదన్నారు. అయితే నక్సల్
ఇప్పటి వరకు Belli Lalitha హత్య ఎలా జరిగింది అన్నది అప్పట్లో అలీముద్దీన్ పోలీసులు పట్టుకొని భువనగిరి డిఎస్పీ ఆఫీస్ ముందు మీడియా ముందు ప్రవేశపెట్టారు. అలీముద్దీన్ అప్పుడు ఏం చెప్పాడు అనేది ఇప్పుడు ఐ డ్రీమ్లో ఎక్స్క్లూజివ్గా చూద్దాం.
కళ్ళు తీసిన, చెవులు కట్ చేసిన, కాకపోతే కళ్ళు మింగుదామని ట్రై చేసాం కానీ మింగలేకపోయినాం సార్. కళ్ళు చెవులు కట్ చేసినాము, గుండు కత్తి పట్టి కచ్చకచ్చని మొత్తం తీసిపడేసాము, వెంట్రుకలు తీసేసి తీసుకొచ్చాము. కాళ్ళ కాడ చిన్న మన కవర్ ఉంటుంది కదా, కవర్లో ప్యాక్ చేసుకున్న తలకాయ ప్యాక్ చేసుకొని కాళ్ళ కాడ ఎలా తీసిన ముండాన్ని కాళ్ళను మాత్రం ఒక గోనె సంచి వేసిన, దాని మీద ఇంకో గోనె సంచి తొలగించి మన వెనుక ఇచ్చి ఇస్తే సెంటర్లో పట్టుకుంటా బండి ఇట్లా లేచిపోతుంది ఆ బరువుకు. అంటే బతుకున్నప్పుడు అంతకున్నాడు కానీ చచ్చిపోయినాక చాలా వెయిట్ అయితే బండి ముంగట లేచినట్టు అట్లా కూడా అడ్జస్ట్మెంట్ చేసి తీసుకొచ్చి దాదాపు పాదొక 9 గంటలకు మేము శవాన్ని ముషీరాబాద్ జిల్లాలో పడేసాము.
ఇంతవరకు గతంలో జరిగిన ప్రెస్ మీట్ క్లిప్పింగ్ చూసాం. అందులో అలీముద్దీన్ Belli Lalitha ని ఎందుకు చంపాడు, ఎలా చంపాడు అంటే కేవలం Belli Lalitha ని కాకుండా ఏదన్నా మర్డర్ కూడా చేశాడు. ఆ ఏదన్నా మర్డర్ కూడా ఎలా చేశాడు అనేది ఇప్పుడు మన వీడియోలో చూసాం. ఐ డ్రీమ్స్లో ఎక్స్క్లూజివ్గా ఉంది. అయితే ఇప్పుడు చెప్తున్నట్లుగా Belli Krishna గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇదంతా రాజ్యం చేసిన హత్య అంటున్నారు. అంటే బెల్లి అలీముద్దీన్ని ఒక సాధనంగా వాడుకొని చేశారని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఆ సాధనం వెనక ఎందుకు కారణం అనేది మళ్ళీ కృష్ణ గారు అడిగి తెలుసుకుందాం. కృష్ణ గారు చెప్పండి, ఇప్పుడు ఆ రోజు ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా అలీముద్దీన్ చెప్పాడు. ఇప్పుడు అది మేము సంపాదించాం.
నయీంకి నయీం చంపమంటే నేను చంపాను, నయీంకి లలితకి మధ్యన వివాదం వచ్చింది, ఆ వివాదం వల్ల చంపాను, నువ్వు ముక్కలు ముక్కలుగా నరికాను. అంటే కేవలం బెల్లి లలితనే కాదు, అతను మోడ్ ఆఫ్ ఆపరేట్ ఆ విధంగా ఉంది. ఏదన్నా కూడా అదే విధంగా మర్డర్ చేసి తల తీసుకెళ్ళి ముషీరాబాద్ జైలు దగ్గర పెట్టాడు, కన్నులు తీసుకొచ్చి అలా చూపించాడు. అంటే అక్కడ భయభ్రాంతులు క్రియేట్ చేయడానికని కాకుండా ఆ నేచర్ ఆ విధంగా అనిపిస్తుంది. అంటే మీరు అన్నట్లుగా ఇప్పుడు మాధవరెడ్డి ఉన్నారు అనుకోవాలా, లేదా వీళ్ళిద్దరి మధ్యన బెల్లి లలితకి నయీంకి మధ్యన వివాదం వల్లే హత్య జరిగింది అనుకోవాలా?
పురుషోత్తంకు నయంకి ఏమి వివాదం ఉన్నది? ఆజమలికి నయంకి ఏమి వివాదం ఉన్నది?
అటు ఆజామాలికి నయీం కంటే వీళ్ళందరూ కూడా పౌర హక్కులకు మాట్లాడుతున్నారు కాబట్టి అందరూ హత్య చేసుకొస్తున్నారు కదా.
నేను అడిగిన దానికి పౌర హక్కులు అంటే వానికి ఏం బాధ, నయంకి ఏం బాధ?
అంటే అది Belli Lalitha హత్య తర్వాత కదా జరిగింది ఇది.
నేను అవన్నీ అంటలేను సార్. నేను కారణాలు అంటే బిల్లలతకు మధ్యన
మనం సీక్వెన్స్కి వద్దాం. ఫస్ట్ Belli Lalitha అయిన తర్వాత అతను జైలు నుంచి బయటకు వస్తాడు. జైలు నుంచి బయటకు వచ్చాక మీరు అన్నట్లుగానే ఖచ్చితంగా పోలీసు కోవర్ట్గా మారాడు. తర్వాత పోలీసులకి రాజ్యం మీద ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరినీ వరుసగా హత్య చేసుకొచ్చాడు. కానీ Belli Lalitha హత్య వచ్చేసరికి అప్పుడు మీరు ఏ విధంగా ఫైట్ చేసుకొచ్చారు?
అయితే ఇప్పుడు ఇక్కడ ఏమైంది సార్, ఒక నయముని మనం ముందు చూపించలేం. నేనైతే ముందు చూపించాను, ఎందుకంటే నయం ముందు చూపించిన వాళ్ళు. ఇప్పుడు మాధవరెడ్డి, మీరు ఇక్కడ మీకు ఒక హోమ్ మినిస్టరు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఆయన చేతులు ఉంటుంది, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన చేతులు ఉంటుంది, మొత్తం టోటల్ వ్యవస్థ ఆయన చేతులు ఉంది.
అవును, వ్యవస్థ ఆయన చేతిలో ఉంది.
Belli Lalitha నక్సలైట్ పార్టీకి వెళ్ళిపోయింది, నక్సలైట్ దళంలో ఉన్నది ఇప్పుడు అని SP Ramanarayana, DSP Ravinder Reddy, SI Nandyal Narasimha Reddy, home minister Madhava Reddy, ఈ నలుగురు నుంచి ఎట్లా వచ్చింది ఒకటే మాట
అక్కడ మీరు చెప్పిన దాంట్లో ఒక వాస్తవం ఉంది. నేను అప్పుడు మీడియాలో చూసా కూడా, హత్య జరగకముందు Belli Lalitha ఎక్కడున్నారంటే ఆమె స్వయంగా ఫారెస్ట్లోకి వెళ్ళిపోయిందని ఆమె చేతి రాతను కాపీ కొట్టి ఒక లెటర్ కూడా రిలీజ్ చేశారు.
సార్ వచ్చింది.
అంటే అది తప్పించుకోవడానికి అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది.
అంటే ఇది గవర్నమెంట్కి ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది?
అంటే అక్కడ మహిళా సంఘాల నుంచి ప్రజా సంఘ ఉద్యమం ఎక్కువ అవడంతో అందులో ఎస్కేప్ అవడానికి చేసి ఉండొచ్చు.
అంతే కదా. ఇప్పుడు మీరు గవర్నమెంట్ నేను ప్రజలకు పరిపాలన మంచి పరిపాలన అందిస్తా అనుకుని వచ్చిన వాళ్ళు, ఒక ఆ మహిళ కిడ్నాప్ కాబడ్డది, చంపబడ్డది అని మీకు ఇంత మొత్తం వ్యవస్థ మీ చేతులు ఉన్నప్పుడు మీకు తెలియకుండా ఉండదనేది నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు కాదు, సమాజం మొత్తానికి తెలుసు. అయితే మీరు ఒకటే, ఈ నలుగురి మాట ఒకటి, నక్సలైట్ల దళంలో ఉందని అంత గట్టిగా ఎట్లా చెప్పగలిగారు? ఒక అంశం. పత్తి కంపెనీ నుంచి పోలీసులు వచ్చి ఆమె లీవ్ లెటర్ని తీసుకొని పోయి మొత్తం చేతిరాతని మార్చేస్తే ఫోరెన్సిక్ విభాగం వాళ్ళు ఇది Belli Lalitha రాత కాదని చెప్పేదాకా మీకు సిగ్గులేదా నేను అనేది. అయితే మీరు ఇంత దొంగ నాటకం ఆడాల్సిన పరిస్థితి ఏంటంటే పక్క నేరస్తులు అయితే ఉన్నారో ఆ రాజ్యంలో పనిచేసే ఈ నేను చెప్పే ఈ నలుగురు అంటే చీఫ్ మినిస్టర్ నుంచి ఎస్సీ దొర ఉండే ఆయన కాడ నుంచి డీజీపీ కాడ నుంచి లాస్ట్కు ఎస్ఐ నంద్యాల నరసింహారెడ్డి దాకా దొంగలే.